చెప్పి చావు.
నా కోసం కాకపోయినా మా అమ్మకిచ్చిన మాట కోసం, నా కుటుంబంలోని వాళ్ళ కోసం నన్ను పెళ్లి చేసుకోండి. దీని మూలంగా నాకు దొరకబోయేది రెండే రెండు విషయాలండి. ఒకటి, మన ముగ్గురం కలిసి తీసుకోబోయే ఆ పెళ్లి ఫోటో. దాన్ని మా అమ్మ కళ్ళ ముందు తగిలిస్తే జీవితాంతం దాన్ని చూస్తూ బతికేస్తుంది. రెండోది, నా మేనత్త, మా బాబాయిలు వాళ్ళు కూడా పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవుతారు. ఇన్నేళ్ల మా కుటుంబ శాపం పూర్తిగా తొలగిపోతుంది. ఆ తర్వాత ముగ్గురం హైదరాబాద్ వెళ్ళిపోతాం. ఎవరికీ తెలీదు. మునుపట్ల మనం కలిసే ఉందాం. నన్ను వదిలి వెళ్ళిపోవాలని మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు వెళ్ళిపోవచ్చు. నేను మీ దారికి అడ్డురాను. అంతవరకు మీ దగ్గరికి రాను, మిమ్మల్ని తాకను. మనకు పిల్లలు కూడా వద్దండి మీరు చెప్పేంత వరకు. ఆ విషయాలు తర్వాత చూసుకుందాం, వెళ్ళేప్పుడు మాట్లాడుకుందాం. ఒకసారి మీకు గుర్తుందా, మనం కారులో వెళ్తున్నాం, సడన్ గా వర్షంలో బండి అయిపోయింది, మీరే డ్రైవ్ చేస్తున్నారు. మేమిద్దరం దిగి బండి తోసాం. అప్పుడు మనిద్దరం ఉంటే ఏమై ఉండేది ఆలోచించండి. మనం కూడా ఒకరోజు ఇంట్లో బీరువాని జరపలేకపోయి కష్టపడ్డాం కదా, అప్పుడు మనిద్దరం మాత్రమే.
అబాబాబా, ఆపు స్వామి ఆపు. నువ్వు ఆ పెళ్లి అరేంజ్మెంట్స్ అన్ని చెయ్యి, ఎవరు వచ్చినా రాకపోయినా నేను వస్తాను.
అయ్యో కత్తి baby, are not trying to understand what I'm trying to say for the past 1 hour, actually for the past 1 year. Okay, let me explain one more time. నేను పెళ్ళంటూ చేసుకుంటే మీ ఇద్దరిని చేసుకుంటా. ఒకరిని వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం నా వల్ల కాదు కాదు. కావాలంటే మీ ఇద్దరికి విడివిడిగా ఆధార్ కార్డులు ఉండొచ్చు, పాస్పోర్ట్లు ఉండొచ్చు, కానీ నాకు కణ్మణి ఖతీజా ఒకటేనండి. కణ్మణిని వదిలేసి ఖతీజాను, ఖతీజాను వదిలేసి కణ్మణిను నేను పెళ్లి చేసుకోలేను. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఖతీ నన్ను ఫోర్స్ చేయకండి ప్లీజ్.
సరే రాంబో, పెళ్లి కావాల్సిన ఏర్పాట్లు చేయి, నేను కూడా వస్తాను.
మీకు ఓకేనా?
10:30 బస్కొచ్చిన నీకు ఓకే అంటే 8:30 బస్కొచ్చిన నాకు ఓకే. రాంబో, నువ్వు పెళ్లి ఏర్పాట్లు చేయి.
ఏంటి ఇద్దరు పెళ్లి ఒప్పుకున్నారా? అయితే సూపర్. అందరూ బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి.
వీడు ఏదో ఒకటి చెప్పి కన్ఫ్యూజ్ చేసేస్తాడు కదా.
I love you, love you too నే. Love you too, love you too, love you too.
ఇలా చూడండి, బాగా వినండి.
మీ ఫ్యామిలీ మీద ఉన్న శాపాన్ని జరగబోయే మా పెళ్లితో తొలగించుకోండి.
ఇంకో ముఖ్యమైన విషయం,
మీరందరూ సింగిల్ గా ఉన్నట్టు మిమ్మల్ని లవ్ చేసిన వాళ్ళు సింగిల్ గా ఉన్నారా?
కొంతమంది వీళ్ళనే తలుచుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే నాకు తప్ప వీళ్ళందరికీ ఛాన్స్ ఉంది.
ఏంటి అందరికీ ఛాన్స్ ఉందా?
ఎందుకలా అంటున్నారు? మీకెందుకు ఛాన్స్ లేదు?
Praise the lord.
ఓ, ఆయనకి పెళ్ళైపోయిందా? సారీ.
అది వదిలేయమ్మా, అదిక జరగదు.
ఏయ్, నిజం చెప్పండి నాకు, మీరిచ్చిన అడ్రస్ లో ఈ గర్ల్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారా లేదా అబద్ధాలు ఆడుతున్నారా?
రేయ్, ఆరిపోయిన ఇడ్లీలకి ఎందుకురా హాట్ బాక్స్?
ఆరిపోయినా ఇడ్లీ ఇడ్లే కదన్నా.
అయ్యో, బాగా ఆరిపోయినట్టున్నారే. ఎలాగోలా సంక్రమణ పెట్టుకుని వచ్చేద్దాం, మీరు పోండి పోండి పోండి.
పండి పండి.
బ్యానర్లు ఎవరు చించేయకూడదని కాపలా నుంచున్నావా నువ్వు?
నేను కాదు వాళ్ళు. ఈ నాదస్వరం గారి గర్ల్ ఫ్రెండ్ తీసుకొస్తేనే నువ్వు పెళ్లి చేసుకుంటా. ఇది ఖతీజా ఆల్రెడీ ఊదేసింది.
హృదయకళ మనసులో ఎవరున్నారో అతన్ని ఎలా తీసుకురావాలో ఖతీజ చెప్పిందా? అది కణ్మణియే చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పేది వినండి. వెంటనే నేను చెప్పే చర్చ్కి వెళ్ళండి. అక్కడ ఇమాన్యుల్ ఎవరో అడగండి, ఆయన్ని వెళ్ళి కలవండి.
మా కుటుంబ వారసులైన రాంబోకి నా తమ్ముళ్ళకి ఒకే వేదిక మీద రేపు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వివాహం జరగనున్నందువల్ల అందరూ విచ్చేసి వధూవరులని ఆశీర్వదించవలసినదిగా కోరుకుంటున్నాను.
ఏమయ్యా, ఆ ఇంటితో సంబంధం పెట్టుకుంటే ప్రాణాలు పోతాయ్యా.
నీ కుటుంబంతో సంబంధం పెట్టుకుంటే మాత్రం ఏమైందైతే? అమ్మా ఓ నిమిషం ఆగు, ఇది వినమ్మా.
నేను ఖతీజా మాట్లాడుతున్నానమ్మా. రేపు మీకు మీ కరుణకి పెళ్లి. ఈ మూఢనమ్మకాలు అన్నింటినీ పక్కన పెట్టండి, అర్థమైందమ్మా?
అమ్మా వనజ, నీ లవ్వరు అన్ని ఆటంకాల్ని అధిగమించి నీకోసమే ఇంకా చావకుండా ఉన్నాడమ్మా. 40 ఏళ్ళొచ్చాయని ఆలోచిస్తున్నావా? పెళ్లి చేసుకోవడానికి వయసు ముఖ్యం కాదమ్మా, లవ్వే ముఖ్యం. బయటికి రా, బయటికి రావమ్మా, రా.
రే రే పర్మనెంట్ పిచ్చోడా, ఈ ఇంట్లో ఎవరూ లేరంట, పక్క వీధికి షిఫ్ట్ అయ్యారంట, రా వెళ్దాం. అయ్యో, మనం ఏమన్నా హత్యలు చేసామా, దోపిడీలు చేసామా? నువ్వు ఆగమమ్మా, తెగ కొడుతున్నావు.
Congrats, congrats.
Oh thanks sir.
నీకు జరిగేవన్నీ ఈ లోకంలో ఎవ్వడికీ జరగదు.
ఊరుకోండి సార్. ఫస్ట్ కన్మణికి తాళి కడితే ఖతీజా కోపడుతుంది, ఫస్ట్ ఖతీజాకి తాళి కడితే కన్మణి కోపడుతుంది సార్. ఇద్దరి మెళ్ళో ఒకేసారి ఎలా తాళి కట్టాలో తెలియక అల్లాడిపోతున్నాను సార్. తాగొచ్చారా ఏంటి?
ట్రావెల్లో.
మా ఇంటి మహారాణి రెడీయా?
మన ఇంట్లో ఏంటయ్యా శుభకార్యం?
పెళ్ళమ్మా.
మన ఇంట్లో పెళ్ళా? ఎవరికి?
నాతో పాటు మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ.
ఒకే రోజు మన ఇంట్లో వాళ్ళందరికీ పెళ్ళా?
నువ్వే కదా చెప్పావు, when it rains it pours.
ఎప్పుడు చెప్పానయ్యా?
మనం వెళ్దామా?
నాన్న.
ఏంట్రా?
చికెన్ కావాలి.
బాయ్. చెప్పండి భయ్యా. మా ఓడికి చికెన్ ముక్క కావాలట.
ఎంతమంది వచ్చారా బాబు? ఇద్దరు అమ్మాయిలున్నారే. ఈ అమ్మాయా, ఈ అమ్మాయా?
ఇద్దరు అమ్మా. వీళ్ళే అమ్మా.
నీకు వేరే కలర్ దొరకలేదా?
ఏ నీకు మాత్రం? నమస్కారం అమ్మా.
ఇక్కడికొచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. ఈ ఊళ్ళో వాళ్ళు మా కుటుంబంలో ఎవరికీ పెళ్లి కాదని అనుకున్నారు కదా, దాన్ని మేము తిరగరాస్తున్నాం. ఈ రోజు మా అన్నయ్య కల నెరవేరబోతోంది. మా తమ్ముళ్ళందరికీ పెళ్లి కాబోతోంది.
నమస్కారం అమ్మా, చాలా thanks అమ్మా.
మీ మేలు మర్చిపోలేమమ్మా.
హృదయకళ, హృదయకళ.
ఇదిగోండి మీ హృదయ రాణి.
ఇమాన్యుయేల్, రేపు నువ్వు ఫాదర్ కాబోతున్నావు. ఇప్పుడు ఇలా చేయొచ్చా?
తనకి పుట్టబోయే బిడ్డ ద్వారా నేను ఫాదర్ అవుతాను. ఆ ప్రభు నన్ను క్షమిస్తాడు.
సోదర సోదరిమణులారా, ఇప్పుడు మీరెదురు చూస్తున్న రాంబో వెడ్స్ కణ్మణి అండ్ ఖతీజా వివాహం.